Please do subscribe to Praja Bheri News Channel.
ఇచ్చేసిన అందించి.
మా పిల్లల్ని, మమ్మల్ని, మా పాఠశాలను గుర్తుపెట్టుకొని తప్పకుండా రావాలని మేము తెలియ మేము మీకు కోరుకుంటున్నాము. ఇలా మీ సేవలను మా పాఠశాలకు, మా పిల్లలకు అందించాలని మీకు కోరుకోవడం జరుగుతుంది. జై శ్రీరామ్. మా పాఠశాలకు ప్రతి సంవత్సరము గుర్తుపెట్టుకొని పిల్లలకు సహాయం చేయడానికి ప్రతి సంవత్సరం రెండు సార్లు శ్రీరామ స్వచ్ఛంద సంస్థ వాళ్ళు విచ్చేసి పిల్లలకు కావలసినటువంటి నోటు పుస్తకాలు, పెన్నులు, పెన్సిలు, బ్యాగులు ఇలా కావలసినవన్నీ అందజేయడం జరుగుతుంది. పిల్లలు ఈరోజు జరిగినటువంటి అక్షరాభ్యాసానికి విచ్చేసి మాకు వాళ్ళ సహాయ సహకారాల్ని అందించారు. దానికి గాను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. పిల్లలు ఈరోజు అమ్మ ఒడి నుంచి చదువులమ్మ ఒడిలోకి వచ్చారు. ఈరోజు ఒకటో తరగతి వాళ్లకు విశేషమైనటువంటి రోజు, చాలా అదృష్టంగా భావిస్తున్నాము. వాళ్ళు విచేయడము, మా అందరి సమక్షంలో అక్షరాభ్యాసము జరగడము కూడా చాలా అందరికీ, పేరెంట్స్కు, ఉపాధ్యాయులకు, అతిథులకు అందరికీ ఆనందకరంగా ఉంది. వాళ్ళు వాళ్ళ వంతు సహాయ సహకారాల్ని మాకు అందిస్తున్నందుకు మా పాఠశాల ఉపాధ్యాయుల తరఫు నుంచి, ప్రధానోపాధ్యాయులు, పిల్లల తరఫు నుంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
సామూహిక అక్షరాభ్యాస శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఈ యొక్క జిపిఎస్ కోటగల్లి పాఠశాలలో మన విద్యాశాఖ అధికారుల ఆదేశానుసారం మరి సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
పిల్లలు,
ఈ యొక్క అక్ష అక్షరాభ్యాస కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మరి ప్రతి పిల్లవాడు ప్రభుత్వ పాఠశాలకు వచ్చే విధంగా ఉండాలని చెప్పేసి మరి ఆ తల్లిదండ్రులకు కూడా మరి ఈ ప్రభుత్వ పాఠశాలలో గుణాత్మకమైనటువంటి విద్య అందుతుంది.
మనోజ్, పల్లవి.
ఇక్కడ కూడా మరి ఇంగ్లీష్ మీడియం, ఇంగ్లీష్లో బోధన జరుగుతుంది. ప్రతి ఒక్క ఉప తల్లిదండ్రులకు అవగాహన కలగాలి అని చెప్పేసి మరి ఇక్కడ ఈరోజు ఈ సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీన్ని విజయవంతం కూడా చేయడం జరిగింది. శ్రీరామ ఆ స్వచ్ఛంద సంస్థ వారి సహకారంతో మరి ఈరోజు పలకలు కానీ బల్పాలు కానీ మరి పిల్లలకి కొత్తగా నమోదైనటువంటి ఆ పిల్లలకి స్వీట్లు కానీ వారి సహకారంతో ఈ పిల్లలందరికీ అందించడం జరిగింది. ఇంకో విషయం, ఈ యొక్క ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమం ఏదైతే ఈ నెల ఈ నెల ఆరవ తేదీ నుంచి ప్రారంభమైంది, ఇది పంతొమ్మిది పంతొమ్మిదవ తేదీ వరకు కొనసాగుతుంది. అయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలో ఉచిత విద్య అందించడంతో పాటు మళ్ళా మధ్యాహ్న భోజనము, మళ్ళీ ఏకరూప దుస్తులు, ఉచిత పాఠ్యపుస్తకాలు, నోట్బుక్లు కూడా ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతుంది. కావున ఈ విషయం మరి తల్లిదండ్రులలో అవగాహన కల్పించాలని చెప్పి మేము ఇంటింటికి తిరిగి సర్వే చేస్తూ బడియుడు పిల్లల్ని, బడి మానేసిన పిల్లల్ని బడికి తెచ్చే విధంగా మా ఉపాధ్యాయ బృందము కృషి చేస్తూ ఉంది. మరి మేము కూడా కోరుకునేది ఒకటే, ప్రైవేట్ పాఠశాలల్లో పోయి డబ్బులు వృధా చేసుకునే బదులు మీరు ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లల్ని నమోదు చేయండి. మరి ఇక్కడ మంచి వెల్ ఎడ్యుకే ఎడ్యుకేటెడ్ మన క్వాలిఫైడ్ టీచర్స్ ఈ ప్రభుత్వ పాఠశాలలో ఉన్నారు కాబట్టి మీరు మా నుంచి పని చేసుకో పని తీసుకోవడం అనేది మీ బాధ్యత. కావున ప్రతి ఒక్క తల్లి కానీ తండ్రి కానీ ఆలోచన చేయండి. మీరు అనవసరంగా డబ్బులు వృధా చేసుకోకండి. ప్రభుత్వ పాఠశాలల్లోనే పిల్లల్ని జాయిన్ చేసి ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి మీ వంతు సహకారం అందించాలని మేము పాఠశాల తరఫున కోరుతున్నాం.
Please do subscribe to Prajabheri News Channel.